నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రతి ఒక్కరూ బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే తమ యొక్క ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న కార్మికులు ఎవరైతే అలాగే ఇళ్లల్లో పనిచేస్తూ ఉన్న కార్మికులు ఎవరైతే ఉన్నారో మా యొక్క యజమానులు బయోమెట్రిక్ అవసరం లేదని చెబుతూ ఉన్నారు. అలాగే దీనికి ఉదాహరణ మనం చూసుకుంటే కువైట్ రాజు Sheikh Mishal Al Ahmad Al Jaber Al Sabah గారు, కువైట్ రాజు గారు, కువైట్ ప్రధానమంత్రి గారు కూడా కువైట్ ప్రధానమంత్రి గారు కూడా ఈ యొక్క బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేసి ప్రతి ఒక్కరూ బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయాలని చెప్పి కువైట్ దేశ ప్రజలకు ఒక సందేశాన్ని అయితే పంపించడం జరిగింది. కువైట్లో రాజైనా సరే ప్రవాసులైనా సరే అందరూ సమానమే అని చెప్పేసి బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయాలని చెప్పి వాళ్ళైతే తెలపడం జరిగింది. అలాగే సెప్టెంబర్ ముప్పైవ తేదీ లోపల కువైట్లో ఉన్న కువైటీ ప్రజలకు ఈ యొక్క బయోమెట్రిక్ గడువు ముగుస్తూ ఉంటే కువైట్లోని ప్రవాసులకు డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ వరకు టైం ఉందని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అంతలోపల ప్రవాసులు ఈ యొక్క బయోమెట్రిక్ ప్రక్రియను పూర్తి చేయాల్సి ఉంటుంది. అలాగే అక్టోబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగవ తేదీ నుంచి షాపింగ్ మాల్స్ కార్యాలయాలలో వేలిముద్ర సేవలు నిలిపివేయబడతాయని కూడా గుర్తించాలని చెప్పేసి కొంతమంది అధికారులు స్థానిక మీడియాకు తెలుపుతూ ఉన్నారు. ప్రస్తుతం కువైట్లోని మాల్స్లలో, సూక్లలో మనం చూసుకుంటే బయోమెట్రిక్ సేవలు అందుబాటులో ఉన్నాయని చెప్పి దీనిని ప్రజలు వినియోగించుకోవాలని చెప్పి చాలా రోజుల నుంచి దాదాపు సంవత్సరం కాలం నుంచి చెబుతూనే ఉన్నామని చెప్పి, అయినా కానీ ఇంకా దాదాపు తొమ్మిది లక్షల మందికి పైగా ప్రజలు బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయలేదని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. ఒకవేళ ప్రవాసులు ఎవరైనా సరే బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేయకపోతే మీ యొక్క అకామా రెన్యువల్ కానీ అలాగే ప్రభుత్వానికి సంబంధించిన అన్ని లావాదేవీలు నిలిపివేయబడతాయని చెప్పి హెచ్చరించారు. బయోమెట్రిక్ పూర్తి చేసిన వారు మీరు ఎలా అపాయింట్మెంట్ తీసుకున్నారో అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత బయోమెట్రిక్ ఎలా వేశారని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే మీరు ఎలా అపాయింట్మెంట్ తీసుకున్నారో చెప్తే అపాయింట్మెంట్ తీసుకునే వారు ఎలా ఉన్నారో వాళ్లకు ఇలా అపాయింట్మెంట్ తీసుకోవాలని చెప్పి వాళ్ళకు సులభమైన మార్గాల ద్వారా అయితే చెప్తాను. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.